డీజిల్ ట్రాక్టర్తో తీసుకొచ్చాం క్రొక్లైన్కు. లోడింగ్ పాయింట్ ఇది. Prem prime Tata Hitachi.
దాడిదా తీసుకో.
మా అన్న గ్రీస్ కొట్టేది నేర్చుకున్నాడు. ఇంక బండి ఎప్పుడు నేర్చుకుంటాడో.
నీ పంచాయతీ బాగుందిలే, కొట్రా.
బాగా నేర్చుకునే మూమెంట్లో ఇంటికి పోతా అంట, అయ్యప్ప స్వామి మాల వేస్తాడంటున్నాడు. స్వామి కళ్ళేకి వస్తాడంట.
నీకా నాకా?
ఎవరన్నా ఎవరన్నా ఇప్పుడు ఏం పోయేది?
నేనే నేనే చెప్తాను.
మరి నీకే కదా చెప్పేది నేను. ఇప్పుడు ఇప్పుడే బాగా ప్రిపేర్ అవుతున్నాడు. నేర్చుకునే మూమెంట్లో స్టిక్ అది, భూమి అది, బకెట్ అది తెలుసుకున్నాడు. లోడు అన్లోడు స్టిక్కులు కూడా తెలుసుకున్నాడు. ట్రాక్ కూడా తెలుసుకున్నాడు. ఇచ్చేంది ట్రాకు, అది బూమ్, ఇది స్టిక్కు, అది బకెట్. ఇంకా కౌంటర్ బెడ్డు వెనకాల దీనికి ఆయిల్ పోసేది, ఇంజిన్ ఆయిల్ చెకప్ చేసేది, రేడియేటర్ చేసేది అన్నీ నేర్చుకున్నాడు. ఇప్పటికిప్పుడే బాగా ప్రిపేర్ అయ్యే మూమెంట్లో వదిలేసుకుంటున్నాడు. ఈ మిషన్కి ఒకడు, అక్కడ కనాచ్చే మిషన్కి ఒకడు, ఇద్దరిని ఎక్కడెక్కడ పిన్నులు ఉన్నాయో అన్నీ నేర్చుకుని కుడుతున్నారు. వీడికి నేర్పిస్తున్నాడు గౌతమ్ గారికి.
కానీ నువ్వు కొట్టు, వాడు వస్తాయిలే.
కొత్త మిషన్.
చెకప్ తెచ్చంగా అయిపోయింది అంటుంది.
చాలే రాలేదు ఫైవ్ ఫైవ్ పని.
అన్నా ఎక్కిందిలే అన్నా, బయటకు వచ్చిందిలే, కానొచ్చింది కానీ అక్కడ
అదే అందుకే చాలే అనేది.
కానొచ్చిందిలే.
అదే తగ్గుంది లెట్టగారిందా
కొటాకు ఎక్కి కింద పోతుంది. సారీ
మూడు దాంట్లో కూడా అంటే చూతులు పోతాయి అర్థది మళ్ళీ.
కొట్టినా మూడు దాంట్లోకి కొట్టరి. నేను చెప్పేది ఆడ వచ్చిన దానికే మళ్ళీ కొట్టాకంటున్నా. కానీ
ఓలేను ఓలేను ఏ ఎవరు బా
ఈ నుంచి కనెక్షన్ అది.
మా పంచాయతీ అయిపోతుంది ఉండు, దీనికి ఆయిల్ చెకప్ చేసుకుని వచ్చా.
మా అన్న నేర్చుకున్నాడు
నేర్చుకున్నాడు, ఏం పని పట్టలేదని నేర్చుకుని ఉన్నాడు.
ఆయిల్ చెకప్ చేసేది, రియోటర్లో నీళ్ళు పోసేది.
ఉండాలి ఇందులో ఏమొస్తుందో.
చెప్తానులే, బాగా నేర్చుకునే మూమెంట్లో అయ్యప్ప స్వామి మాల వేణు పోతున్నాడు. పోతే ఇంక రాడు.
మా బా మిషన్ కాడికి.
ఈ మిషన్ పని అయిపోయింది. ఆ మిషన్ కాడికి పోతున్నారు కొట్టనికి. అదేనా వీళ్ళు చేసేది డైలీ పని ప్రతిరోజు. అది పర్వాలే, బాగానే చేసుకుంటున్నారు చేసుకోవడం అయితే. కాకపోతే ఏంటంటే ఇంటికి పోతే ఇంకా రారు, పనికాడైతే ఉంటారు, నిలబడతారు. కాకపోతే వీళ్ళకు ఫోన్లు వచ్చి రారని పిలిచే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కానీ వీళ్ళు వాళ్ళ మాటలు వినేసి వెళ్ళిపోతున్నారు. నేనంటావా డీజిల్ డీజిల్ బండి తీసుకురావడము, నేను ఆ డీజిల్కు ఇంకా నా గురించి ఇంకా తెలిసే ఉంటుంది. ప్రతిసారి వీడియో తీస్తూనే ఉంటా ఏదో ఒక దానికి.